Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి మాట్లాడదాం. అదేవిధంగా నిన్న జరిగిన ప్రజా దర్బారు సమావేశం గురించి అయితే మాట్లాడదామండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ప్రచురించిన ఆర్టికల్ గురించి అయితే మాట్లాడదాం. డిఎస్సికి పకడ్బందీ ఏర్పాట్లు అని చెప్పేసి బదిలీల చట్టం అనుగుణంగా ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్. అదేవిధంగా చూసుకుంటే కనుక విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పాఠ్యపుస్తకాలు కిట్స్ సిద్ధం. పాఠశాల ఇంటర్మీడియట్ ఉన్నత విద్యపై మంత్రి నారా లోకేష్ సమీక్ష అని చెప్పేసి అయితే ఉంది. సో మనం దీని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా దానికంటే ముందు వచ్చేసి ఇక్కడ డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ మే 15 వరకే, జూన్ 6 నుంచి పరీక్షలు అని చెప్పేసి. సో 15తో ఈ దరఖాస్తుల టైం అయితే ముగియనుంది. సో అభ్యర్థులు అయితే ఎవరైతే ఇంకా దానికైతే అప్లికేషన్స్ పెట్టుకోలేదో తొందరగా త్వరపడండి. మెగా డిఎస్సికి సంబంధించి 2025 దరఖాస్తుల ప్రక్రియ త్వరలో ముగియనుంది. మే 15 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. జూన్ 6 నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి సంతకం చేసిన 16,347 పోస్టుల భర్తీకి సంబంధించి మెగా డిఎస్సి పైనే చేశారు. 1994 నుంచి 2018 వరకు తెదేపా ప్రభుత్వ హయాంలో స్పెషల్ లిమిటెడ్ రిక్రూట్మెంట్తో కలిపి మొత్తం 13 డిఎస్సీల ద్వారా 1,80,000 మందికి అయితే ఉపాధి కల్పించారు. 2018లో చివరి dsc notification అయితే విడుదలైంది. అప్పటి నుంచి ఇప్పటివరకు ఏడేళ్ళ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే లేదు. సో దాని గురించి అయితే మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ మనం దీంట్లో కంప్లీట్గా ఇంపార్టెంట్ బిట్స్ గురించి మాట్లాడుకుంటే కనుక డిఎస్సి పరీక్షలు జూన్ 6వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. జూన్ నుంచి జూలై వరకు 1 మంత్ సమయం అయితే ఉంది. పరీక్షల పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. పాఠశాల ఇంటర్మీడియట్ ఉన్నత విద్యా అధికారులతో కలిసి ఉండవల్లిలో తన నివాసం దగ్గర అయితే 3 గంటల పైన సమీక్షించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ డిఎస్సి పరీక్షలు నిర్వహించే కేంద్రాలతో పాటు టీసీఎస్ అయాన్ సెంటర్లలో కంప్యూటర్ల సాంకేతిక సమస్యలుంటే వాటిని పరిష్కరించి ఇతర సదుపాయాలు కల్పించాలని, డిఎస్సి కాల్ సెంటర్లో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని, టెట్ పరీక్షల అర్హతలు డిఎస్సిలో కూడా ఉంటాయని చెప్పారు. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు సర్టిఫికెట్ల అప్లోడింగ్ ఆప్షన్ సౌకర్యం కల్పించామని చెప్పారు. వెరిఫికేషన్ నాటికి సర్టిఫికెట్లు సమర్పించే సరిపోతుందని తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా ఇటీవల విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాలపై గురించి ఆయన మాట్లాడారు. అదేవిధంగా జీవో 117కి సంబంధించి ప్రత్యామ్నాయం రూపొందించామని తెలిపారు. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.